పట్టుకున్నా కూడా దానిలో రోషం ఇది ఊరే చూసేది. అది ఇంక అయిపోతుంది.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నూట యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
రేపు పోరాట పోతాను మంగళవారం.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎంట్రీ పోవచ్చు కదా, ఏమైంది? రేపు ఉందని
ఆహా ఆహా!
అడగాలి వాళ్ళు పిలిచి మనోళ్ళు పోలేము నేను అనుకుంటాను. ఎల్లుండి వద్దులే, చిన్న బీపేయాల, రెండు బీపేయాల.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అది మూడో వారం మంది రెండో వారం, నెక్స్ట్ వారం ఆడుతాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అంటే రెండో మూడో ఏ బహుమతి వచ్చినా కూడా
ఆహా! ఏకా!
ఆహా, ఆహా, ఆహా. కేక, కేక, కేక. డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దిత్తికుంట సుధాకర్ రెడ్డి గారు, బాలగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడి కట్టుకుని రెడీగా రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా. ఆహా, ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి. మొట్టమొదటి బహుమతి ఎన్నపూస వారి కట్ట నలభై వేల రూపాయలు వెన్నపూస బ్రదర్స్ వారి కట్ట రెడీగా ఉంది. మరి నాలుగు కట్టలు, నలుగురు అన్నదమ్ములు.
వాళ్ళకు ఫస్ట్ స్థానం చెప్పు.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి జత ఏడవ రౌండ్ లో పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకలేయాల మరి రైతు సోదరులందరూ కూడా గట్టిగా మరి ఒకసారి గట్టిగా విజిల్స్ మరి అందరూ కూడా. ఆహా! ఆహా!
ఏమది బిసగతావా?
అలాంటి అందరినీ బయట పంపిన మొత్తం ఎవరొద్దు, అందరూ తలతలు పంపి చెప్తా. కన్నడ అందరినీ పంపిండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. రసవత్తరమైన పోటీ. మరి మొదటిసారిగా నీ కేటగిరీ విభాగం నుండి ఈవేళ ఓల్డ్ కేటగిరీ విభాగంలోకి రావడం జరిగిందండి. రెండవ జత ముందు కట్టినటువంటి జత, ఈ జత మూడు జతలు కూడా నీ కేటగిరీ విభాగంలో నుంచి ఈవేళ ఓల్డ్ కేటగిరీ విభాగంలోకి రావడం జరిగింది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలోనే కొనసాగుతున్నాయి. సెకండ్లతోనే అంచనాలు మారుతుంటాయి. మరి పోరాటం చేయాలి మరి. నలభై వేల రూపాయల నాలుగు కట్టలు వెన్నపూస బ్రదర్స్ వారి కట్ట.
బాగుంటాయి జత
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళదే.
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కేటగిరీలో మన దగ్గర ఆడున్నాయా?
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఉండడం వల్లే కదా.
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా,
మూడు ముప్పై
పోరాటం చేయాల మరి, ఆశామాష కాదు. ఇంకా సెకండ్ హాఫ్ మొదలవుతుంది మళ్ళా.
మూడు ముప్పై మూడు ముప్పై గ్రూప్లో నాలుగు పెట్టారు.
ఇప్పుడు అంతేనా?
మేము కొన్నది నాలుగు లక్షలు. వాళ్ళు ఎంత వాళ్ళ క్యాష్ వీళ్ళకి నలిగిన కాంచి వీళ్ళకు వీళ్ళ కాంచి అక్కడ తెలంగాణ పోయింది. తెలంగాణ నుంచి బెమ్మ బెమ్మ కాంచి
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
వర్ధారెడ్డి గారు అవకాశం ముళ్ళు అటు ఇటు ఆత్మాన్ని మరి పోరాటం చేయాలా? రౌండ్ రౌండ్ ఎలక్షన్ కౌంటింగ్ మరి ఇదేలా ఎలక్షన్ కౌంటింగ్ మరి ఇదేలా మొదలైంది, మరి పోరాటం చేయాలా? ఆషామాషా కాదు మరి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మరి పోరాటం చేయాలంటే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది. పట్టం చేయ మరి. ఏడవ జత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామ, పెళ్లిమారి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కాడి కట్టుకోండి, తొందరగా వచ్చి లేట్ చేయొద్దు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్ లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వీడియోలు తీస్తాం, మళ్ళీ పెడతారు చూడు.
నలభై వేల రూపాయల కట్ట కట్ట. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. నా దూరంగా జరగన్నా, దూరంగా నిలబడుకున్నా, నా మళ్ళనా అటు పంపి అందరినీ. ఇక్కడ ఎన్నుకున్న వాళ్ళు కూడా అందరినీ కట్టెల వరకు పంపి, కట్టెలని అందరినీ. జాగ్రత్త నా, కర్ర తిప్పి కొడకూడదు, జాగ్రత్త జాగ్రత్త వేలుకోవాల చివరి సెకండ్ వరకు కూడా మరి. ఆ చెట్లు చెట్ల తెలివండి చెట్లకి.
మా ఆయన దగ్గరనే అడుగురు తప్పేది కాదు, అడుగురాడంటే మా ఆయన దగ్గరనే తీసి తప్పేముందంట.
పదైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత పదైదవ రౌండ్ లో భారీగా వెనుకబడి ఉన్నాయి. మరి పోరాటం చేయాలి వద్దారెడ్డి గారు, సమయం లేదు, మరి పోరాటం చేయాలి మరి. ఆ జాగ్రత్తగా పక్క జరుగు, పక్క జరగండి మీరు. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఈ జత పదహారవ రౌండ్ లో పదహారు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి జత పదిహేడవ రౌండ్ లో పదహారు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మొదటి స్థానంలో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు తాడు పెట్టుకొని రావాలి, తొందరగా లేచండి.
అన్ని ఇయ్యలే, అన్ని ఇయ్యలే,
ఎద్దులన్నా వస్తాయిలే నువ్వు నువ్వు తోలు, నువ్వు తొలగ. ఆహా పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది, మరి పోరాటం చేయాలి మరి.
కేకలు రావాల జనాలు ఒకసారి మరి గట్టిగా విజయ్ కేరింతలు కొట్టాల మరి. ఆ సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. మరి పోరాటం చేయాలా? ఆషామాష కాదు, నలభై వేల రూపాయలంటే డబ్బులు ఉరికే రావు మరి. ఆ కేక కేక కేక.
ఆ రౌండ్లో ఉండాలి, ఈడేం అవసరం లే.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కేకలు రావాలా మరి జనాలు ఒకసారి గట్టిగా మరి విజయ్ కేరింతలందరూ గట్టిగా మరి. సమయం మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఇరవైవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానం ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, వాళ్ళ టైం అయిపోయినంత వరకు ఎవరు రావద్దు. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా. ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నూట యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై రెండు అడుగుల యాభై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాల మరి అవకాశం ఉన్నది. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిబుల వారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాల మరి జాగ్రత్తగా తోలుకోవాలా. చివరి సమయంలో కూడా పొరపాటు చేయకూడదు. కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ ఎవరు చేయకూడదు. జాగ్రత్తగా తోలుకోవాలా మరి. కమిటీ వలన ఎంత కమిటీలు గమనించుకోండి, ఎందుకంటే కాంపిటీషన్ జతలు. తిరిగి యాభై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల లాగాల వరదారెడ్డి గారు. ఇరవై రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
యాభై ఏడు అడుగుల తొమ్మిది వందల కట్టిన కట్టిన ఎవరాదు ఇంకా ఎలాగా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గట్టిగా కేకలు మనందరూ. సమయం ముప్పై సెకండ్లు. జాగ్రత్తగా తోలుకోవాలి, ఇంకా సమయం ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. పదహైదు. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెళ్లిమారి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి జత.